శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ధనుసు రాశి వారికి ఈ నెల ప్రారంభంలో గ్రహాల స్థితి పరిశీలించినప్పుడు 3 గ్రహాలు 12వ స్థానంలో ఉండడం జరిగింది. ఒక గ్రహం అష్టమ స్థానంలో సంచరించడం జరుగుతుంది. ఏదైనా ఒకరి జన్మ జాతకంలో కానీ గోచార రీత్యా కానీ 12వ స్థానంలోకి గ్రహాలు వచ్చినప్పుడు ఆ కారకత్వాలకు సంబంధించి ధన నష్టాన్ని, అనుకోని ఖర్చుల్ని, ఇబ్బందుల్ని కలగజేస్తూ ఉంటాయి. 6వ స్థానంలో గ్రహం ఉన్నప్పుడు కోర్టు సమస్యలు, రుణాలు, శత్రువుల వల్ల ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయి. అష్టమంలో గ్రహాలు వచ్చినప్పుడు అనుకోని ఇబ్బందులు, అపవాదులు, కొన్ని వార్తలు వినవలసి ఉంటుంది. బట్ ఏదైనా ఒక జాతకం అనుకూలంగా ఉండాలంటే, లేదంటే ఒక సంవత్సర ఫలితాలు మనకి బాగుండాలంటే ఆ సమయంలో 6, 8, 12 స్థానాలు ఖాళీగా ఉంటే జాతకుడు కంపల్సరీగా సక్సెస్ఫుల్గా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతూ ఉంటాడు. మరి ప్రస్తుతం ఈ నెల ప్రారంభంలో 3 గ్రహాలు 12లో ఉన్నాయి. ఒకటి రవి ఇంపార్టెంట్గా భాగ్యాధిపతి వ్యయస్థితి, తండ్రి గారి కొరకు, పుణ్య కార్యక్రమాల కొరకు, దాన ధర్మాల కొరకు, ఇతరుల అవసరాల కొరకు, పిల్లల యొక్క చదువు కొరకు, విదేశ యాత్ర కొరకు ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి పన్నులు, ట్యాక్సులు వగైరా, GST లాంటివి కంపల్సరీగా పే చేయవలసి ఉంటుంది. లేని పక్షంలో అధికారుల నుంచి వేధింపులు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో మీ కుటుంబంలో పెద్దవారికి అనారోగ్య కారణం వల్ల హాస్పిటలైజ్ అవ్వడం, మీరు హాస్పిటల్ చుట్టూ తిరగడం లాంటివి కూడా ఈ నెల ప్రథమ భాగంలో జరిగే అవకాశం ఉన్నది రవి వలన. అలాగే ఈ నెల 15 తర్వాత రవి రాశిలోకి ప్రవేశించడం వల్ల జాతకుడు మొత్తం సమస్యల్ని తన ఆధీనంలోకి తీసుకొని ప్రతి సమస్యని చాలా చాకచక్యంగా దైవబలంతో పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. అంటే పిల్లల యొక్క సమస్య అయితేనే, ప్రభుత్వం ద్వారా వచ్చే సమస్యలు అయితేనే, ఆధ్యాత్మిక సమస్యలు అయితేనే, ఆరోగ్యపరంగా అయితేనే అన్ని సమస్యల్ని జాతకుడు ఒంటి చేతితో డిసెంబర్ 15 తర్వాత పరిష్కరించుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఇక దాని తర్వాత కుజుడు పంచమాధిపతిగా వ్యయాధిపతిగా కుజుడు వ్యయస్థానంలో డిసెంబర్ 7వ తారీఖు వరకు సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ కొరకు, మనలో ఉన్నటువంటి బలహీనతలు వ్యసనాల కొరకు, ఏదో జోదాలు పందాలు అటువంటి వారి కొరకు, లేదంటే మనకి ఏదన్నా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఆలోచన ఉంటుంది, ఒక ఎంటర్టైన్మెంట్ ఆలోచన ఉంటుంది, వాటి కొరకు ధనాన్ని చాలా వరకు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో షేర్ మార్కెట్ ద్వారా కానీ, జోదం ద్వారా కానీ, ఎంటర్టైన్మెంట్ ద్వారా కానీ, లేదంటే మీ యొక్క సంతానం వల్ల కానీ, లేదంటే మీ యొక్క వేరే ఎఫైర్ వల్ల కానీ వాళ్ళ ద్వారా మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. డిసెంబర్ 7 తర్వాత మళ్ళా కుజుడు రాశిలోకి రావడం వల్ల చాలా వరకు మీలో ఉన్నటువంటి తప్పుల్ని పరిష్కరించుకొని పోగొట్టుకున్న దాన్ని తిరిగి సంపాదించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీలో ఒక కొత్త ఉత్సాహం రావడం వల్ల మీలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏమైందంటే ఈ డిసెంబర్ 7లో కుజుడు మారడం, డిసెంబర్ 15 రవి మారడం, అలాగే డిసెంబర్ 5న గురువు సప్తమ స్థానంలోకి వచ్చి రాశిని వీక్షించడం వల్ల 1, 5, 9 మూడు కోణాధిపతులు లగ్నంలో ప్రవేశించి ప్రభావం చూపడం వల్ల 100% మీలో ఉన్నటువంటి కాన్ఫిడెన్సు చాలా వరకు పెరుగుతూ ఉంటుంది. సంపాదించే మార్గాలు కనబడుతుంటాయి. మీలో ఒక ఆకర్షణ బలం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక అపూర్వమైనటువంటి చాలా రేర్గా ఏర్పడుతూ ఉంటుంది ఇటువంటి స్థితి ఈ ధనుసు రాశి వారికి. భాగ్యాధిపతి రాశి యందు, పంచమాధిపతి రాశి యందు, రాశ్యాధిపతి గురువు రాశిని చూడటం, ఇవన్నీ చేపట్టిన కార్యక్రమాల్లో చాలా విజయవంతంగా మీరు సక్సెస్ అవుతారు. ఇదంతా కూడా మీకు డిసెంబర్ 16 నుంచి జనవరి 15 వరకు అటు ఇటుగా ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చేపట్టే రాజకీయ ప్రవేశం కానీ, ఏదైనా కొత్త వ్యాపారం స్టార్ట్ చేయడం కానీ, ఏదైనా మిమ్మల్ని మీరు ఒక పరిశ్రమలో ఎంటర్ అవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. సో ఇది పక్కన పెడితే శుక్రుడు 12వ స్థానంలో సంచరిస్తూ ఆగస్టు 8వ తారీఖు నుంచి శుక్ర మౌఢ్యంలోకి మారడం వల్ల చాలా వరకు షష్టాధిపతిగా లాభాధిపతిగా వ్యయ స్థానంలో ఉండడం వల్ల అప్పు చేసైనా సరే మీలో ఉన్నటువంటి సరదా తీర్చుకుంటారు. విలాసమైనటువంటి ఖరీదైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. రహస్యంగా ఇతరులను కలుసుకొని రహస్య కార్యకలాపాలు సాగించడం, కొన్ని బలహీనతల్లో ఇతరులను చేరదీసి వారి కొరకు ధనాన్ని ఖర్చు పెట్టడం, రహస్యంగా ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం ఉంది. మొత్తం మీద ధన నష్టం జరుగుతూ ఉంటుంది. స్త్రీలతో విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. స్త్రీల కొరకు ధనాన్ని వెచ్చించడం జరుగుతూ ఉంటుంది. ఇది డిసెంబర్ 20 తర్వాత శుక్రుడు కూడా మళ్ళీ రాశిలోకి ప్రవేశించడం వల్ల అటు మీరు కళారంగంలో, సినిమా రంగంలో ఉన్న మీకు కూడా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొంతవరకు అర్ధాష్టమ శని ప్రభావం వల్ల చాలా ప్రయత్నాలు మధ్యలో ఆగుతుంటాయి. మీరు ఎంతమందికి ఎంత మంచి చేసినా వారి నుంచి కొన్ని విమర్శలు రావడం, మనసు అట్టయ్యే విధంగా వాళ్ళు ప్రవర్తించడం, అలాగే తల్లిగారి నుంచి సరైనటువంటి ఆదరణ లేకపోవడం, వ్యక్తిగతంగా తల్లిగారి యొక్క ఆరోగ్యంలో ఇబ్బందులు, ఇవన్నీ మిమ్మల్ని చాలా మానసిక ఇబ్బందుల్ని కలగజేసే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఈ సమస్యల నుంచి మీరు బయటపడాలంటే కంపల్సరిగా ప్రతి ఆదివారం నియమంగా ఉంటూ సూర్యభగవాన్ని ఆరాధించి ఆదిత్య ఉదయం చదువుకొని, వీలైతే ఈ నెలలో ఒకసారి సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయడం వల్ల సంపూర్ణంగా మీ యొక్క అన్ని సమస్యలు పరిష్కారమై మీ యొక్క నిజమైనటువంటి అదృష్టాన్ని ఈ సమయంలో మీరు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. మన జాతకం ఎంత అనుకూలంగా ఉన్నా జరుగుతున్నటువంటి దశలు కానీ గోచారం కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు, అంటే ఆ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రాకపోవడం, వివాహం జరగకపోవడం, ఎంత కష్టపడినా అప్పులు పెరిగిపోవడం, ఇవి జరుగుతూ ఉంటాయి. దీనికి వాస్తుపరంగా కూడా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు ఆ కుటుంబం మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే అవి 7 సంవత్సరాల తర్వాత వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. మేజర్ దోషాలు లాంటి ఏమైనా నైరుతి దోషాలు అలాంటివి ఉంటే ఇల్లు కట్టిన 6 నెలల తర్వాతే వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మనకి ఈ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవడం లేదనుకున్నప్పుడు కంప్లీట్గా వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే ఈ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంటాయి. ముఖ్యంగా సాధారణంగా చిన్న సమస్యగానే కనబడుతుంటుంది గృహంలో వాయువ్య దోషం ఉండడం వల్ల. అంటే వాయువు మూసి ఉండడం, వాయువులో టాయిలెట్లు, వాయువులో బరువులు పెట్టడం, ఇవి పెట్టడం వల్ల ఎవరైతే వ్యాపార పరంగా చేస్తున్నారో వాళ్ళు వ్యాపారం నెమ్మది నెమ్మదిగా దివాలా తీయడం, అప్పులు పెరిగిపోవడం, ఎవరినైతే నమ్మి మీరు మీ వ్యాపారంలో మీ చేదోడు వాదోడుగా ఉంటారని పెట్టుకుంటారో అది తమ్ముడు అవ్వచ్చు, బామ్మర్ది అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, వాడు నెమ్మది నెమ్మదిగా వాడి చేతి వాటాన్ని ప్రదర్శించి మరి మీ యొక్క వ్యాపారంలో ధనాన్ని మళ్లించడం కానీ, ఈ విధంగా వాడు బాగుపడుతూ మిమ్మల్ని నాశనం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది అంతటికీ కూడా వాయువ్య దోషం కారణమవుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా వరకు లంచాలు తీసుకొని పట్టుబడడం, జైలు పాలు అవ్వడం కూడా ఈ వాయువ్య దోషం వల్ల అవకాశం ఉంటుంది. చాలా వరకు ఆ కుటుంబంలో మనసు స్థిమితం లేని మానసిక వికలాంగులు కానీ, అలాగే ఇంటి మీద శ్రద్ధ లేకుండా గాలికి తిరుగుతున్నట్టు ఉన్నా అది వాయువు దోషంగానే భావించి ఈ వాయువ్య దోషాన్ని సరి చేసుకోవడం వల్ల అటు వ్యాపారం పుంజుకుంటుంది. కుటుంబంలో ఏ పని పాట లేకుండా ఉన్నవాళ్ళు పని మీద శ్రద్ధ పెంచుకుంటారు. అలాగే కొద్దిగా మెంటల్ ఇన్బ్యాలెన్స్ ఉన్నవాళ్ళు కూడా వారి సామర్థ్యాన్ని పెంచుకొని బాగుపడే అవకాశం ఉంది. కాబట్టి ఎంతో ఖర్చు అవుతుంది, కానీ ఒక్కసారి ఇటువంటి ప్రధాన సమస్యలు ఉన్నప్పుడు మంచి వాస్తు సిద్ధాంతాలు చూపించి వాస్తు సరి చేసుకోవడం మంచిది. లేదు అది వాస్తు సరి అవ్వదు, అది న్యాచురల్గా ఏర్పడింది అన్నప్పుడు వేరే ఇంట్లోకి మారడం వల్ల కూడా మీరు దీని నుంచి బయటపడవచ్చు. అయితే వాస్తు ప్రభావం అనేది ఇమీడియట్గా మాత్రం చూపించదు, నెమ్మది నెమ్మదిగా దాని ప్రభావాన్ని చూపిస్తుంది. బట్ ఏదైనా మాత్రం ఫలితం మాత్రం పక్కాగా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన ఎంత గోచారం బాగున్నా, జాతకం బాగున్నా వ్యాపార పరంగా నష్టాలు, నిరుద్యోగ సమస్యలు ఉంటే కంపల్సరిగా ఈ వాయువు దోష ప్రభావం అక్కడ ఉందనే చెప్పొచ్చు. ఏ కుటుంబంలో అంటే ఏ గృహంలో వాయువు దోషం ఉంటుందో అక్కడ ఆగ్నేయ దోషం ఉంటుంది. ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏంటంటే స్త్రీలు ఎక్కువగా చెప్పిన మాట వినకపోవడం, అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, భర్తకి వ్యసనాలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా వాస్తును కూడా సరి చేసుకుంటే జీవితం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ చిన్న చిన్నగా వాస్తుకైతే పెద్దగా ఏం పరిహారాలు ఉండవు, పరిహారమైనా పెద్దగా పనిచేయదు. దాన్ని శాశ్వతంగా ఆ వాస్తు సమస్య సరి చేసుకుంటేనే వాస్తు సరి అవుతుంది. మనం నివసిస్తున్నటువంటి గృహం సరైనటువంటి వాస్తు విలువలతో ఉండి నియమాలు పాటిస్తూ ప్రతిరోజు పూజా పునస్కారాలు చేసుకుంటే మన జాతకం కూడా మంచిగా తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఇల్లు ముఖ్యం, వాస్తు ముఖ్యం, ఇల్లాలు ముఖ్యం, అలాగే మన అదృష్టం కూడా ముఖ్యం. బట్ ఏదైనా మన ప్రయత్నం బట్టి ఫలితం సాధించవచ్చు. ఏదైనా నమ్మిన వాళ్ళకి నమ్మనంత, నమ్మకపోయిన వాడికి ఏ ఇబ్బంది ఉండదు. బట్ ఏదైనా జీవితంలో బాగుపడాలి అనుకున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి సరి చేసుకుంటే 100% మీ జీవితాల్లో మార్పు అన్నది తప్పక వస్తుంది. స్వస్తి.